నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, L B Nagar. Padmavathi collections నుంచి నేను రెగ్యులర్గా మీకు మంచి శారీస్ని చూపిస్తున్నానండి. ఎప్పట్లాగే ఈరోజు కూడా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్పేస్తాను. మీరు వీడియోని ఫాలో అవ్వండి, వీడియోని అసలు మీరు స్కిప్ చేయొద్దు. మీకు నచ్చిన ధర లేకపోతే నచ్చిన శారీ ఏది ఉందో అది చూసుకుని మీరు పిక్ తీసి పద్మావతి గారు పంపిస్తే కొరియర్ ద్వారా కూడా పంపిస్తారు. రీజనబుల్ ప్రైస్లో డైలీ వేర్ శారీస్ పద్మావతి కలెక్షన్స్లో చాలా బాగుంటాయండి. వీరి దగ్గర కూడా త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. మరి ఇక మనం ఈ రోజు ఎటువంటి శారీస్ని చూడబోతున్నాం, ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం రండి.
ప్యూర్ డిజైనర్ కంచిపట్టు శారీస్ అండి. అన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్. వీటన్నిటికీ కూడా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఫస్ట్ శారీ మంచి బాటిల్ గ్రీన్ తోటి ఉంది. సెల్ఫ్ వీవింగ్లా వస్తుందండి. ఈ వీవింగ్ స్టైల్ బాగుంటుంది. పట్టు చీరలు లైట్ వెయిట్ ఉంటే ప్లస్ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది. బిగ్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ తోటి వచ్చిందండి. మిడిల్లో కూడా వీవింగ్ చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ handloom sarees, complete light weight. Eleven thousand five fifty వరకు ఈ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వీవర్ ప్రైస్కే మీకు వస్తున్నాయి. అండ్ అది కూడా కాకుండా మళ్ళీ చీర మీద పద్మావతి గారి దగ్గర నుంచి మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. బ్లౌజ్ వచ్చి మంచి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. వీడియోలో కలర్స్ కొన్ని కొన్ని ఏంటంటే ఒక్కొక్కసారి మనకి లైట్ డార్క్ అలా కనబడుతూ ఉంటాయి. అందుకే మీరు తీసుకున్న తర్వాత ఆ పిక్, నార్మల్ పిక్ ఒకసారి పెట్టమనండి. అలా చూసుకుని మీరు శారీ బుక్ చేసుకోండి. ఒక్కొక్కసారి కాంట్రాస్ట్ అంటే బ్రైట్నెస్ ఎక్కువ అవ్వడం తగ్గడం వలన కలర్స్ డిఫరెన్స్ వస్తూ ఉంటాయి. ఇవి లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఈ శారీస్. ఇది కూడా కలర్ చాలా బాగుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇవి శారీస్ ఏంటంటే సెల్ఫ్ గోల్డ్ వీవింగ్ తోటే వస్తాయి. వీటికి మళ్ళీ కాంట్రాస్ట్ బార్డర్ రావడం, కాంట్రాస్ట్ పళ్ళు అలా రాదు. మొత్తం జరీ వీవింగ్. పట్టుకి ఏంటంటే మొత్తం జరీ వీవింగ్. బ్లౌజ్ కూడా ఏంటంటే డిజైనర్ బ్లౌజ్లా వస్తుంది. మీరు ఇంక మళ్ళీ వర్క్ అలా వెళ్ళక్కర్లేదు, అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. సేమ్ అదే వెరైటీలో మరొకసారి కొంచెం వైలెట్ కలర్లోకి వస్తుంది. బిగ్ బార్డర్ అంటే యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడున్న శుభకార్యాలకు డిజైనర్ పట్టు శారీస్. ఈ కలెక్షన్ మనకి బయట దొరకాలంటే కొంచెం మీరు ఓపికగా అన్ని షాప్స్ తిరగాలి. ఇటువంటి కలెక్షన్ ఇష్టపడే వాళ్ళకి ఇవి చీరలు బాగా నచ్చుతాయి. చాలా దగ్గర దగ్గర బూటీ అండి. చీరలో మధ్యన చాలా దగ్గర దగ్గర బూటీ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బా చాలా బాగుంది శారీ. మంచి వైలెట్కి రామా గ్రీన్ కలర్లా వచ్చింది. లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఈరోజు చూపించే చీరలన్నీ కూడా ఏంటంటే నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్లా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూద్దాం. అన్నీ కూడా ఆపోజిట్లో ఇచ్చారండి బ్లౌజులు అన్నీ కూడా. శారీలో ఎక్కడా కూడా మీకు కాంట్రాస్ట్ రాదు, మొత్తం గోల్డ్ జరీతోటే వీవింగ్ వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు అమ్మాయికి పెళ్ళిళ్ళ నిమిత్తం ఒక ఆరేడు పట్టు చీరలు అనుకుంటాము. ఇప్పుడు ఫిబ్రవరి మార్చి కూడా చాలా ముహూర్తాలు ఉన్నాయి. ఆ నాలుగైదు పట్టు చీరలు ఒకటి ఇలా వెళ్ళొచ్చు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ తర్వాత ఏదైనా టెంపుల్కి వెళ్ళినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి పద్మావతి గారు శారీస్ అన్నీ కూడా. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవి. డిజైనర్ పట్టు శారీస్, డైరెక్ట్ వీవర్ ప్రైస్ మీకు ఇచ్చేది. చాలా తక్కువ ధరకు వస్తున్నాయి. అంటే మీరు తీసుకునే అంటే షాప్స్లో మీరు చూడండి ఎక్కడైనా, దాంతో కంపేర్ చేసి చూసుకున్నప్పుడు తక్కువ ధరకు వస్తున్నాయి. ప్లస్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్కి పింక్ ఆర్ రెడ్ అనుకుంటా అట్లా ఉంది కలర్. నెక్స్ట్ మరొక డిజైన్. ఇప్పటివరకు ఏంటంటే సెల్ఫ్ మనకి కనీ కనిపించకుండా బార్డర్ లాగా వచ్చింది. ఈ చీర ఏంటంటే కొంచెం బార్డర్ చాలా బ్రైట్గా కనిపిస్తుంది, మంచిగా గోల్డ్ జరీ చాలా బాగా కనిపిస్తుంది. మీ ఇష్టం, మీకు అలా కావాలనుకుంటే అలా వెళ్ళొచ్చు, ఇలా కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. మిడిల్లో ఏంటంటే రెయిన్ బుటీ స్టైల్లో ఇచ్చారు, హంసల డిజైన్, లోపల వైపున ఇంటర్లాక్ వీవింగ్, చాలా బాగుంది. కంచి బోర్డర్, బ్లౌజ్ వచ్చి శారీ బ్లౌజ్ లానే వస్తుంది, ఇంకా కాంట్రాస్ట్లా రాదు. వెరైటీగా ఉన్నాయి చూడండి. ఇంతకుముందు చూసినవి ఏంటంటే మీకు కాంట్రాస్ట్ ఏమి ఇవ్వకుండా మొత్తం సెల్ఫ్ వీవింగ్ తోటి అట్లా వచ్చింది. ఇప్పుడు మాత్రం ఏంటంటే మీకు గోల్డ్ జరీతోటి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. రామా గ్రీన్, సీ బ్లూ కాదు సారీ, గ్రీన్ షేడ్లోనే ఉంది, లైట్ షేడ్లో. మీరు ఫైనల్గా పద్మావతి గారిని అడిగి తెలుసుకుని కలర్ మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఇది కూడా. ఇది నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది. టెన్ థౌజండ్ బిలోలోనే చాలా బాగా వస్తుంది. హ్యాండ్స్కి బ్లౌజ్ వస్తుంది. మీరు వర్క్కి వెళ్తారా లేదా అనేది ఇంక మీ ఇష్టం. Complete light weight sari. Next sari కూడా చాలా బాగుంది. ఇది కూడా నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది. బుటీ స్టైల్ బాగుంది, బార్డర్ అంతా కూడా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్, కంచి బార్డర్. దీనికి ఏంటంటే మిడిల్లో మామిడి పిందుల డిజైన్ లాగా ఇచ్చారు. వైన్ కలర్ పళ్ళు అంతా కూడా చాలా బాగా వచ్చింది, రిచ్గా వచ్చింది. శారీ బ్లౌజ్ ఇలా ఇచ్చారంటే ఆపోజిట్ ఇచ్చారు, చాలా బాగుంది. ఈ చీర కూడా nine thousand nine fifty weaver ప్రైస్కే వస్తుంది. ప్యూర్ పట్టు ప్లస్ మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్.
కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మరొకటి ఆ సేమ్ స్టైల్లోనే డార్క్ కాఫీ పొడి కలర్, మొత్తం మనకి కాఫీ పొడి కలర్లో బాగా డార్క్ వచ్చింది. దీనికి కాపర్ స్టైల్లో ఇచ్చారు బార్డర్ కానీ వీవింగ్ కానీ అంతా. లోపల బుట్టి చూసారు కదా, ఇంటర్లాక్ వీవింగ్. దీనికి కూడా బ్లౌజ్ ఆపోజిట్లో ఇచ్చారు, అంటే మనకి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా ఎక్కడా కాంట్రాస్ట్ వాడకుండా గోల్డ్ జరీతోటి వీవింగ్ చేసి పళ్ళు కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఇచ్చారు. చాలా బాగుంది. Nine thousand nine fifty. Next sari same డిజైన్లోనే మరొక కలర్, లైట్ కలర్ అండి. పేస్టల్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది. బ్లూ అయితే అసలు డార్క్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఇది ఇంకా బాగుంది శారీ. ఎందుకు అనంటే మిడిల్లో లైట్ బ్లూ ఇచ్చారు కదా, దీనికి కొంచెం సిల్వర్ యాంటిక్ లాగా అట్లా వీవింగ్ వచ్చింది, మరి ఈ కొట్టొచ్చిన గోల్డ్ కాకుండా పీచు పింక్ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ. ధర కూడా రీజనబుల్గానే ఉంది. నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సారీ, ఫ్రీ షిప్పింగ్ కాదు, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా నైన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తున్నాయి. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Direct weaver price. Pure పట్టు, కంచి బోర్డర్, బుటీ స్టైల్, అది కూడా చాలా బాగుంది. దీనికి కూడా మళ్ళీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, లైట్ పింక్ షేడ్లో వచ్చింది బ్లౌజ్, పీచ్ పింక్ షేడ్లో వచ్చింది. చాలా బాగున్నాయి ఈ చీరలు, కొత్త చీరలు అండి. ఇంతవరకు మనం చేస్తున్నాం కానీ ఈ స్టైల్ ఇవ్వలేదు. ఇది కూడా బాగుంది, సేమ్ స్టైల్లోనే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కాకపోతే ఏంటంటే పళ్ళులో మీకు కాంట్రాస్ట్ ఇచ్చారు, ఆ కాంట్రాస్ట్లోనే మళ్ళీ బ్లౌజ్ కూడా వచ్చింది. మిడిల్లో అంతా మామిడి పిందెల డిజైన్, అంటే పూర్తిగా ట్రెడిషనల్ శారీ. మీరు ఇంటికి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. ఇలా ఆన్లైన్ ద్వారా మీరు ఒకసారి ఇలా వీడియోలో చూసుకోండి. కలెక్షన్ నచ్చేస్తే మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి మీరు, ఇంకా కలర్స్ చాలా ఉంటాయి, నేను వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని అంటే కొంత కలెక్షన్ చూపిస్తున్నాను. కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది చాలా బాగుందండి. మిడిల్లో యాష్ కలర్ వచ్చింది, దానికి రెడ్ కలర్ బార్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్ వచ్చింది. చాలా బాగుంది. మిడిల్లో కూడా బుటీ స్టైల్ చూడండి, లైన్స్ లాగా వీవింగ్ వచ్చి చిన్న చిన్న బుటీస్తో పాటు మళ్ళీ పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చారు. పళ్ళు మంచిగా ఇచ్చారు, రిచ్ పళ్ళు. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్. కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా కంచి పట్టు శారీస్, హ్యాండ్లూమ్ వస్తాయండి. Nine thousand nine fifty. బాగుంది, చాలా బాగుంది కలర్. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా పేస్టల్ షేడ్తో పాటు కొంచెం ఇంగ్లీష్ కలర్, డార్క్ కలర్ కూడా యాడ్ చేశారు. చాలా అందంగా ఉంది చీర.
శారీ అంతా కూడా రెయిన్ బూటీ స్టైల్ మామిడి పిందెల్లా వచ్చిందండి. రెండు రకాల లైన్స్లా ఇచ్చారు. రెయిన్ బూటీస్లా ఇచ్చి కొంచెం మళ్ళీ పెద్ద పెద్ద లైన్స్లా ఇచ్చారు. లోపల చూసారు కదా, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది. బ్లౌజ్ కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు. ఇది మళ్ళీ ప్రైస్ మారుతుంది, టెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. మీకు శారీస్ నైన్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. మీరు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకసారి వీడియో కాల్లో చూస్తారంటే పట్టు శారీస్ కాబట్టి ఖచ్చితంగా చూపిస్తారు. కలర్ కూడా మీకు పిక్ పెడతారు, దాని ప్రకారం దాని ప్రకారంగా మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్నీ కూడా వీవర్ ప్రైస్కి వస్తున్నాయి. చూస్తుంటేనే అర్థమవుతోంది. నేను ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చూస్తూ ఉంటాను కాబట్టి అలా చూసినప్పుడు మనకి రీజనబుల్ ప్రైస్కి వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా మీకు ఇంచుమించు ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ చేంజ్లోనే పడుతుంది. కొన్ని ఇది nine thousand sorry nine thousand nine ఫిఫ్టీలో ఉంది. ఇది nine thousand nine fifty. Colour combination కూడా చాలా బాగుంది. బ్లూ కలర్, మంచి dark navy and royal blue రెండు మిక్స్ అవుతున్న కలర్, మిడిల్లో యాష్ కలర్ ఇచ్చారు. వీటి మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి ఏంటంటే మీకు మళ్ళీ వీవర్ ప్రైస్కి కూడా ఇవ్వడం జరుగుతుంది. కలర్ బాగుందండి. చిన్న బార్డర్, మాకు పెద్ద బార్డర్ వద్దు అనుకునే వారికి ఈ చిన్న బార్డర్ అండి. ఇది బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది శారీ. పద్మావతి గారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి ఆల్మోస్ట్ ఇలాగే కట్టారండి. ఇవే శారీస్ కట్టారు ఆవిడ. ఎంత బాగున్నాయంటే ఇంగ్లీష్ కలర్, వాళ్ళ అమ్మాయి అందరూ కూడా ఆల్మోస్ట్ ఇటువంటి డిజైనర్ శారీస్. మరీ ఏదో యాభై వేలు అరవై వేలు చీరలకు వెళ్ళలేదు వాళ్ళు. ట్వంటీ థౌజండ్లోనే చాలా మంచి మంచి చీరలు కట్టుకున్నారు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి. ఇది కూడా చాలా బాగుందండి. మంచి టమాటా రెడ్ వచ్చింది. లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. Without border, contrast blouse green, ఇంకా మాటలు లేవు, అంతా బాగుంది చీర. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. పట్టులో ఎటువంటి డోకా ఉండదండి, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో శుభకార్యానికి కూడా వాళ్ళు ఇవే చీరలు కట్టుకున్నారు. చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్లోనే వస్తున్నాయి. ప్లస్ మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. మీకు ధర నచ్చితే మీరు హాయిగా శారీని బుక్ చేసుకోవచ్చు. Eleven thousand five fifty. ఒక్కొక్కసారి ఏంటంటే వీడియోలో షూట్ చేసినప్పుడు బ్రైట్నెస్ పెరగడం తగ్గడం వలన ఏంటంటే కలర్ డిఫరెన్స్ అనేది కొంచెం వస్తూ ఉంటుంది. యాజ్ టీజ్గా మేము చెప్పిన కలరే ఉంటుంది అని అనుకోవడానికి లేదు. నేను దగ్గర లేను కాబట్టి ఒక్కొక్కసారి కలర్ ఏదైనా ప్రాబ్లం రావచ్చు.
మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే ఒకసారి పద్మావతి గారితో మాట్లాడి ఆ కలరు మీరు పిక్ పెట్టమనండి. ఆ పిక్ అయితే మామూలు ఫోటో పెడితే ఏమవుతుందంటే కరెక్ట్ కలర్ వస్తుంది. అలా చూసుకుని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. బార్డర్ కూడా ఎలా వచ్చిందంటే హాఫ్ చీరలో హాఫ్ భాగం అంటే సగ భాగం వరకు కూడా బార్డర్ వచ్చేసింది. ఆ బార్డర్ వీవింగ్ కూడా చాలా బాగుంది. చాలా దగ్గర దగ్గరగా చిన్న చిన్న బుటీ చాలా దగ్గరగా వీవ్ చేశారు. దానికి బ్లౌజ్ బ్లౌజ్ కూడా మొత్తం ఫుల్ బ్రొకెట్ స్టైల్లో వచ్చిందండి వీవింగ్. డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటాయి. మనం కూడా సింపుల్గా వేరే వేరే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఏదైనా ప్రైజ్ విషయంలో నేను ఒక ఐదు వందలు అటు ఇటు చెప్పినా ఒకసారి మీరు ఫైనల్గా పద్మావతి గారిని అడిగి తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో వస్తుంది. బాగుంది, పింక్ కలర్ బార్డర్ చూస్తారు కదా, హాఫ్ వరకు బార్డర్ ఉంది. ఇవి స్పెషల్ డిజైనర్ శారీస్ అండి. లైట్ వెయిట్ కంచిపట్టు designer sarees with contrast blouse. Weaver ప్రైస్కి వస్తాయి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ పట్టులో మనం చాలా చూస్తూ ఉంటాం, అవి వేరు, మళ్ళీ ఈ లైట్ వెయిట్ పట్టు వేరు, ఇటువంటి స్టైల్ వేరండి. ఇవి ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌజండ్ వరకు కూడా నడుస్తాయి. మరీ లెవెన్ టెన్కి అయితే రావండి ఈ చీరలు, మంచి క్వాలిటీ అయితే. ఇందులో మళ్ళీ పవర్ లూమ్లు అలా వస్తే రావచ్చేమో కానీ ప్యూర్ వెరైటీకి వెళ్ళినప్పుడు ఏంటంటే మీకు బయట ఫోర్టీన్ ఫిఫ్టీన్ అలా ఉంటాయి. పద్మావతి గారికి ఏంటంటే డైరెక్ట్ వీవర్స్తో మాట్లాడుకోవడం వల్ల వీవర్ ప్రైస్కి మీకు ఇస్తున్నారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ దృష్టిలో ఉంచుకుని ప్లస్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్. ఇవన్నీ లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి. చాలా బాగుంది కలర్. ఇది కూడా బాగుంది, కొంచెం లైట్ అండ్ డార్క్ లాగా కనబడుతున్నాయి. ఏదైనా మీకు డిఫరెన్స్ ఉంటే కనుక కలర్ మీకు ఆ కలర్ కరెక్ట్గా తెలుసుకోవాలనుకుంటే పద్మావతి గారికి కాల్ చేసి మీరు ఆ కలర్ తెలుసుకుని కూడా అప్పుడు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. బిగ్ బోర్డర్ అండి, మొత్తం పట్టు బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ పూర్తిగా డిజైనర్ బ్లౌజ్, కంచిపట్టు వస్తాయి, లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇక లాస్ట్ చీర బ్లూ చూస్తున్నాము, మాటలు లేవండి. ఇదైతే చాలా బాగుంది నాకైతే.
అసలు పక్కన పెట్టమని చెప్పచ్చు. అంటే ఇప్పుడు ఫంక్షన్స్ ఏం లేవు కాబట్టి గట్టిగా అనలేకపోతున్నా, కానీ నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చేసింది. మంచి బ్లూ అండి, నేవీ బ్లూ కూడా డార్క్ నేవీ బ్లూ కట్టచ్చు, కొద్దిగా ఎవరైనా కట్టచ్చు, అందరికీ బాగుంటుంది. ఇది వీవింగ్ కూడా చూస్తారు కదా, పళ్ళు చాలా రిచ్గా వచ్చింది. చీరలో ఏంటంటే హాఫ్ వరకు కూడా ఇచ్చిన వీవింగ్ స్టైలే మీకు బ్లౌజ్లో కూడా ఇచ్చారు. ఇంక మాటలు లేవంతే. లెవెన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉన్నాయి ఇవి. అదే సేమ్ మళ్ళీ కింద కలర్ కూడా వచ్చింది ఇంగ్లీష్ కలర్కి ఇప్పుడు మనం చూస్తున్న శారీకి, కానీ అది బ్లూ వలన మనకి బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. పేస్టల్ షేడ్స్లోనే ఎక్కువగా ఉన్నాయి డార్క్ కలర్ కంటే కూడా. మీకు ఏదైనా నచ్చితే పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ వీవర్ ప్రైస్కి ఇస్తున్నారు. అసలు ఈ శారీస్ మీరు డైరెక్ట్ అవకాశం ఉంటే స్టోర్కి వెళ్ళే చూడండి, దగ్గరున్నవారు చాలా బాగుంటాయి. వారి ఇంటి ఫంక్షన్కి వాళ్ళు మొత్తం కట్టుకున్నారు, వాళ్ళ అమ్మాయి అందరూ కట్టుకున్నారు, నేను చూశాను. పద్మావతి గారు ఇలాంటి శారీయే కట్టారు. చాలా అంటే చాలా బాగుందండి, క్లాస్ లుక్ ఇచ్చింది. మీరు ఇంటికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. పద్మావతి కలెక్షన్స్ వచ్చి ఎల్బీ నగర్లో ఉంటుంది. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు మేడంకి కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ వెళ్ళొచ్చు. పైన ప్లెయిన్ కాదు శారీ.
ఇవన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, లేదంటే డైలీ వేర్గా వర్క్ చేసేవారు ఆఫీసర్గా కట్టుకోవడానికి, అయితే మనకి ఏదైనా ఒక మంచి చీర కావాలని అనుకున్నా అలా బాగుంటాయండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ డైరెక్ట్ వెళ్ళి స్టోర్కి వెళ్ళి ఇంకా ఏదైనా కలెక్షన్ మేము చూసుకుంటాం అన్నా కూడా నేను వీడియోలో పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. పద్మావతి గారు మీకు లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ వెళ్ళొచ్చు. ఇంకొకటి ఏంటంటే పద్మావతి కలెక్షన్స్ అని ఎల్బీ నగర్లోకి ఎక్కడైనా ఉందనుకుంటా, స్టోర్ కాదండి, హౌస్లోనే మేడం అన్ని రకాలు అందుబాటులో ఉంచారు. అందుకోసమని మీరు నెంబర్కి కాల్ చేయండి, తను మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు గూగుల్ మ్యాప్లో వెతికితే ఆ లొకేషన్ రాదు, వేరే స్టోర్ వచ్చేస్తుంది. అనవసరంగా వెళ్ళి అక్కడ మళ్ళీ నేను చెప్పినవి లేవని మీరు ఇబ్బంది పడవచ్చు. అందుకోసమని వీడియోలో ఉన్న పైన కనిపిస్తున్న వాట్సాప్ సింబల్ తోటి ఉన్న నెంబర్కే మీరు కాల్ చేయండి, పద్మావతి గారు లొకేషన్ పంపిస్తారు. Thank you so much.